నమస్తే, నేను మీ సతీష్, మీరు చూస్తున్నారు TC News Media. గత కొంతకాలంగా పైరసీ గురించి వీడియోస్ చాలామంది చేస్తూ ఉన్నారు, బాగా ట్రెండింగ్లో ఉంది. తెలుగు రాష్ట్రాల్లో పైరసీ అనేది చాలా చాలా ట్రెండింగ్ టాపిక్గా మారిపోయింది. ఈ సందర్భంలో పైరసీ ఎందుకు జరుగుతుంది అంటే, ముఖ్యంగా అందరూ ముక్తకంఠంతో చెప్పేటటువంటి ఒక మాట ఏదైతే ఉందో అదే టికెట్లు రేట్లు ఎక్కువగా ఉండడం, ఐమాక్స్లో ఈ పాప్కార్న్ రేటు, సమోసా రేటు ఇది ఎక్కువగా ఉండడం, సామాన్యుడు థియేటర్కి పోయి చూడలేని పరిస్థితుల్లో, కుటుంబంతో కలిసి థియేటర్కి వెళ్ళి చూడలేని పరిస్థితులలో ఈ పైరసీని ఎక్కువగా ప్రేక్షకులు ఎంకరేజ్ చేస్తున్నారు అనే విషయాన్ని మన ప్రేక్షకులు అందజేస్తున్నారు, ప్రజలు అదే అంటున్నారు. టోటల్గా ఇది జరుగుతున్న సందర్భంలో ఒక సినిమా ఈవెంట్లో నేను ఇందాకనే చూడడం జరిగింది. యాక్చువల్గా ఇప్పుడు 12 అవుతుంది టైము. ఈ టైంలో కూడా నేను వీడియో చేస్తానంటే జస్ట్ ఇప్పుడే చూశాను ఆ వీడియో. అందులో దండోరా అనేటటువంటి సినిమాలో ప్రెస్ మీట్ పెట్టారు. అది ఇంకా రిలీజ్ కాలేదు. ఈ మూవీ బుక్ my షోలో కూడా అది బుకింగ్ కూడా రాలేదు వాస్తవానికి, అది కూడా చెక్ చేశాను. సో ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, అక్కడ నవదీప్ కొన్ని మాటలు మాట్లాడిండు పాప్కార్న్ గురించి. దాని గురించి ఒక్కసారి చూద్దాం, మరి ఆయన మాటల్లో కూడా మనం విందాం. ఆయన ఏమన్నాడు, శివాజీ పక్కనే ఉన్నారు శివాజీ గారు, మరి ఆయన ఏమన్నాడు అనే విషయాన్ని ఈ ఒక్క కొంచెం విషయాన్ని చూద్దాం. ఇంకా మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈ దీన్ని విన్న తర్వాత మాట్లాడదాం,
ఏ సినిమా అయినండి, ఇది ఏ సినిమా అయినా థియేటర్లోనే చూడాలి, చూస్తేనే మజా. ఇక పాప్కార్న్ అంటే ఇక రేపు
థియేటర్లోనే చూడాలి సినిమా. ఏ సినిమా అయినా ఒక మంచి సినిమా ఇస్తే ఎవడైనా థియేటర్లోనే చూస్తాడు. పైరసీ చూడాలంటే ఎవరి కుతూహలం ఉండదు. ఎవరికైనా బిగ్ స్క్రీన్ మీద చూడాలనే ఉంటుంది దీని సినిమా. శివాజీ గారు బిగ్ స్క్రీన్ మీదనే చూడాలని ఉంటుంది. కానీ మీరు తీసే చెత్త సినిమాలో బిగ్ స్క్రీన్ చూడలేక పైరసీని ఎంకరేజ్ చేసారు ప్రజలు. మేమేం దాన్ని సపోర్ట్ చేయట్లేము, కాకపోతే ప్రజల తరపున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చెప్తా ఉన్నాం, వివరాలు చెప్తా ఉన్నాం అంతే. ఏమంటాడు చూడండి పాప్కార్న్ గురించి,
మా ఊళ్ళో పొలం వేసి పాప్కార్న్ సప్లై నేను చేయాలి, అంతకుమించి నేనేం చేయలేను.
ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారు చూడండి, ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారు చూడండి.
ఇక పాప్కార్న్కి సినిమాకి ముడికి పెడితే నేను ఏడ చావాలి? ఆఖరికి ఇంత గోల ఉందని జనానికి ఇబ్బంది అవుతుందని పార్కింగ్ కూడా ఫ్రీ చేస్తారు.
మళ్ళీందాం.
పాప్కార్న్ సప్లై నేను చేయాలి, అంతకుమించి నేనేం చేయలేను. ఇక పాప్కార్న్కి సినిమాకి ముడికి పెడితే నేను ఏడ చావాలి? ఆఖరికి ఇంత గోల ఉందని జనానికి ఇబ్బంది అవుతుందని పార్కింగ్ కూడా ఫ్రీ చేస్తారు.
ఏమంటాడు ఇక్కడ, ఏమన్నాడు అంటే ఆయన, పాప్కార్న్కి దానికి సంబంధం ఏంటి, పాప్కార్న్కి సినిమాకి లింక్ పెడితే ఏంటి, దానికి దీన్ని లింక్ పెడతారా అన్నట్టుగా మాట్లాడుతున్నారు శివాజీ గారు. శివాజీ గారు నాకు అర్థం కాక అడుగుతా, ఇప్పుడు ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్ళినప్పుడు ఆ ఫ్యామిలీ కనీసం మనకు నార్మల్గా కూర్చున్నప్పుడే ఏదో ఒకటి తింటూ చూడాలి, తింటూ మాట్లాడాలనేది మన పద్ధతి, అవునా? మరి అలాంటప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తింటూ చేయాలి కదా.
మరి అప్పుడు అక్కడ బయట నుండి ఏమైనా ఫుడ్ తీసుకుపోనిస్తారా? బయట నుండి థియేటర్లకు ఫుడ్ తీసుకుపోనిస్తారా? ఐమాక్స్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ తీసుకుపోనిస్తారా? బయట నుండి ఫుడ్ తీసుకుపోము, అక్కడనే కొనాలి. మరి అక్కడ ఎందుకు పెడుతుర్రు? ఇంకా పాప్కార్న్ గురించి చెప్తే పాప్కార్న్ సినిమా అసలుకి ఒక ట్రెండ్ ఏంటంటే సినిమా చూస్తున్నాం అంటే పాప్కార్న్ ఉండాలి అనేది ఒక ట్రెండ్ ఉంది. సినిమా చూస్తున్నాం అంటే సమోసా తినాలి అనే ట్రెండ్, సినిమా చూస్తున్నాం అంటే కూల్ డ్రింక్ తాగాలి అనే ట్రెండ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ దాదాపుగా. అది లేకపోతే సినిమా చూసినట్టు కూడా ఉండదు చాలామందికి. ఇంట్లో చూస్తుంటేనే చిన్న చిన్న తినుబండరాలు తిని కూడా చూస్తాం, సీరియల్ అయినా సరే సినిమా అయినా సరే. సినిమాకి దానికి ఎట్లా సంబంధం ఉండదు, ఏ లెక్కన సంబంధం ఉండదు. దీనికి నవదీప్ మాట్లాడతాడు. ఇంకా
ఇంకా ఏడ చావాలి స్వామి?
ఆయన ఏమంటున్నాడంటే, మళ్ళీ ఒకసారి వినండి, మళ్ళీసారి వినండి.
సినిమా ఏ సినిమా అయినండి, ఇది సినిమా కదా, ఏ సినిమా అయినా థియేటర్లో ముడికి పెడితే నేను ఏడ చావాలి? ఆఖరికి ఇంత గోల ఉందని జనానికి ఇబ్బంది అవుతుందని పార్కింగ్ కూడా ఫ్రీ చేస్తారు.
ఏడ చేస్తావు ఏంది? పార్కింగ్ ఫ్రీ చేసిరంట. నేను గత 2-3 మంత్స్ బ్యాక్ అనుకుంటాను, ఒక థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పార్కింగ్ ఉంది, పార్కింగ్ ఫీజు తీసుకున్నారు. ఎక్కడ మీకు ఫ్రీ ఉంది పార్కింగ్? సింగిల్ స్క్రీన్ థియేటర్లో కూడా పార్కింగ్ ఫ్రీ లేదు. ఏం తెలిసి మాట్లాడతావా తెలవక మాట్లాడతావా శివాజీ గారు? మీరు తెలిసి మాట్లాడతారా తెలవక మాట్లాడతారా? పార్కింగ్ ఎక్కడ ఫ్రీ ఉందండి చూద్దాం పరే. ఇక్కడ ఎట్లా మాట్లాడుతున్నాడు అంటేనా, ఇదేదో ప్రజలకు ఏదో గొప్పగా చేసినట్టు ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నాడు. ఆఖరికి పార్కింగ్ కూడా తీసేస్తేవి అంట. ఆఖరికి పార్కింగ్ అంటే that is your responsibility. Cinema చూడ్డానికి వచ్చిన వాడికి వానికి పార్కింగ్ ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ నీకు లేదా? అంటే థియేటర్లో యజమానులకు లేదా? ఏదో పుణ్యానికి చేసినట్టు మాట్లాడుతున్నాను, పార్కింగ్ కూడా ఫ్రీగా ఇచ్చినామని.
ఇంకా ఏడ చావాలి స్వామి?
ఏడదత్తారు మీ ఎంతసేపు ఉన్నా దోసుకోవడమేనా?
సినిమా అనేసరికి మొత్తం సినిమా అసలు ఎంత దోపిడీ జరుగుతుంది ఏంది ఇలా మొదలు పెడితే ఏమీ చెప్పలేం.
ఏమీ చెప్పలేము. ఎందుకు చెప్పలేము అంటే దోపిడీ అంతగానం జరుగుతుంది కాబట్టి. ఒక సామాన్యుడు థియేటర్లో సినిమా చూడలేని స్థితికి దిగదార్చినటువంటిది నిర్మాతలు కాదా? సామాన్యుడు ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి సినిమా థియేటర్లో వేలు వేలు పెట్టి థియేటర్లో సినిమా చూడలేక పైరసీని ఎంకరేజ్ చేయట్లేడా? ఏం మాట్లాడుతున్నారు మీరు?
ప్రతి దాంట్లో కూడా లోపాలు ఉంటాయి వ్యవస్థలో, అన్నిటినీ మూవ్ ఆన్ చేసుకుంటే పోతా ఉంటామే తప్ప అదేదో పెద్ద అంతర్జాతీయ సమస్య ఉల్క మీద పడుతుంది అన్నట్టు, ఇంకోటి ఏదో అట్లా 31th ఏదో మీదకి వస్తుంది అన్నట్టు అలాంటిది ఏదో మాట్లాడుకుంటాం కానీ అది
ఏ వ్యవస్థలోనే లోపాలు ఉంటాయండి, ఏ వ్యవస్థలోనే లోపాలు ఉంటాయి. ఉల్కమే మీకు పడదు, ఎందుకంటే మీకు బాగా ఉన్నోళ్ళు కాబట్టి మీకు పడదు. కానీ ఎందుకు అంటే సామాన్యుడికి ఉన్నటువంటి ఒకే ఒక వినోదం సినిమా అంతే. Cricket, cinema. క్రికెట్ను డైరెక్ట్గా ఎప్పుడో డైలీ చూడలేంగా, వీక్లీ వీక్లీ ప్రతి వారం ప్రతి ఆదివారం పోయి సినిమా థియేటర్ క్రికెట్ను చూడలేం కదా, సినిమానే చూస్తాం. సామాన్య ప్రజలకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి సినిమానే వినోదము, సినిమానే వాళ్ళకి సంతోషాన్ని ఇచ్చేది. మీకు కాకపోవచ్చు శివాజీ గారు, మీరు వేలు వేలు పెట్టగలుగుతారు కాబట్టి మీకు కాకపోవచ్చు.
డౌట్.
ఉండటమే తప్ప అదేదో పెద్ద అంతర్జాతీయ సమస్య ఉల్క మీద పడుతుంది అన్నట్టు, ఇంకోటి ఏదో అట్లా 31 ఏదో మీదకి వస్తుంది అన్నట్టు, అలాంటిది ఏదో మాట్లాడుకుంటాం కానీ అది కాదు.
అది ప్రపంచ విషయం కాదని ఎట్లా అంటావు నువ్వు? ఆ ఉల్కనే మీద పడుతుంది మా మీద. అట్లా ఉన్నాయండి మాటలు. ఇది సినీ పెద్దలు, ఇదే
డౌట్ అనే మార్నింగ్ షో 11 to 2
ఇంకా ఉంది, ఉల్క మీద పడుతుంది అన్నట్టు, ఇంకోటి ఏదో అట్లా 31 ఏదో మీదకి వస్తుంది అన్నట్టు, అలాంటిది ఏదో మాట్లాడుకుంటాం కానీ అది కాదు.
హైలైట్, ఇది హైలైట్. ఒక్కసారి చూడండి, ఇది వినండి, జాగ్రత్తగా వినండి దీన్ని.
డౌట్ అనే మార్నింగ్ షో 11 to 2
ఇంకా ఉంది.
అది కాదు, అది
మార్నింగ్ షో చూడండి, మార్నింగ్ షో అన్నాడు 11 to 2. Okay,
కాదు. మార్నింగ్ షో మామూలుగా 11 to 1:32
ఆహా,
అవును అవును,
అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత.
బ్రేక్ఫాస్ట్ తర్వాత,
మ్యాట్నీ 2 అంటే
లంచ్ తర్వాత,
ఓకే 2 లంచ్ తర్వాత, ఓకే, ఓహో,
లంచ్ తర్వాత. ఫస్ట్ షో 6
స్నాక్స్ తర్వాత,
ఓ స్నాక్స్ తర్వాత,
అంటే స్నాక్స్ తర్వాత.
సెకండ్ డిన్నర్ తర్వాత.
సెకండ్ షో 9 అంటే డిన్నర్ తర్వాత.
ఓకే, మళ్ళీ యాడ్ నుంచి వచ్చింది
డిన్నర్ తర్వాత.
పాప్కార్న్.
ఇది పాప్కార్న్?
ఏ నుండి వచ్చింది నవ్వులు, మళ్ళా కామెంటు నవ్వులు. మరి ఏ నుండి వచ్చింది పాప్కార్న్ అన్నప్పుడు మరి థియేటర్ దగ్గర పాప్కార్న్ ఎందుకు అమ్ముతున్నావు భయ్? నాకు అర్థం కాదు. సిగ్గుందా నవ్వడానికి శివాజీ? నీకు సిగ్గుందా? ఇప్పుడు నువ్వే అంటున్నావు, నువ్వేమంటున్నావు? పాప్కార్న్ ఎక్కడి నుండి వచ్చింది? బ్రేక్ఫాస్ట్ తర్వాత పోతావు సినిమాకి, లంచ్ తర్వాత సినిమాకి వెళ్తాం, లేకపోతే స్నాక్ తర్వాత డిన్నర్ తర్వాత వెళ్తాం. కాబట్టి అసలుకి పాప్కార్న్ ఎక్కడి నుండి వచ్చింది? పాప్కార్న్ మరి ఎందుకు అమ్ముతున్నావు? థియేటర్ల దగ్గర వేలు వేలు పెట్టి పాప్కార్న్లు ఎందుకు అమ్ముతున్నారు మరి? చెప్పాలి మరి అది. ఒక్క నిమిషం, ఇది కూడా నేను పాప్కార్న్ ఇప్పుడే చెప్తాను. ఒక నార్మల్ ఇది ఒక వనస్థలిపురంలో ఉన్న ఏఆర్టీ సినిమాస్ చూస్తూ చెప్తున్నాను. కోక్ 400 మిల్లీమీటర్ల కోక్ వచ్చేసి 150 రూపీస్, 150. ఇది నార్మల్ రేంజ్, ఇంత పెరుగుతాయి ఇంకా మళ్ళా. పాప్కార్న్ 210, పెరి పెరి ఫిరీస్ అంట 200 అట. ఇక చూడండి, chicken tikki pizza 220, cheese rub popcorn 210, 210. ఈ 210ది ఇద్దరికి సరిపోద్ది అంతే, ఎందుకంటే నేను కూడా తీసుకున్నాను ఇంత ముందుకు. ఇలా ఇలా ఉన్నాయండి. ఇది ఇంకా పాప్కార్న్ జంబో కాంబో ఉంటుంది. కాంబోలో 490, 490 పాప్కార్న్ రేట్లు. లైవ్లో నేను లైవ్లో చూపిస్తున్నాను, మీకు లైవ్లో చూపిస్తున్నాను. ఇంత దరిద్రంగా పాప్కార్న్ రేట్లు పెంచి, సినిమా రేట్లు పెంచి, ఒక సామాన్యుడు ఇప్పుడు సినిమా టికెట్ 500 రూపాయలు ఉంటుంది మినిమం, నార్మల్ టైంలోనే 500 ఉంటుంది, లేదా 300 పక్క, 300కు 250కి ఎంత ఎంత చెత్త సినిమా అయినా సరే 250 రూపాయలకు తక్కువ ఐమాక్స్లో లేదు. మీరు అనొచ్చు, నేను నిన్న వీడియోలో కూడా ఒక విషయం చెప్పాను, మరి సింగిల్ స్క్రీన్ థియేటర్కి వెళ్ళొచ్చు కంటే అసలు సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఎక్కడున్నాయి? ఒకటో రెండో ఆడాదారు అన్ని ఐమాక్స్లు చేసేస్తారు కదా, ఐమీ మల్టీప్లెక్స్లు చేసేస్తారు కదా. ఆ మల్టీప్లెక్స్లకు వెళ్తానేమో ఈ ఘోరం. ఏం తీసుకుపోను, స్కాన్ చేసాడు వాడు ఏడికాడికి, స్కాన్ చేసేసి లోపల తీసుకువెళ్ళిన తర్వాత ఏం అక్కడే కొనుక్కోవాలి. ఇప్పుడు చూస్తున్నా కూడా ఒక కాంబో తీసుకోవాలంటే 490 రూపాయలు.
ఒక ఇద్దరికి నలుగురికి అవుతుందేమో నాకు తెలిసేది. ఒక కుటుంబం 500 రూపాయలు టికెట్ పెట్టుకొని పోవాలంటే ఒక నలుగురు పోతే 2000 రూపాయలు పాప్కార్న్. అంటే దాదాపుగా 3000 నుండి 4000 రూపాయలు ఒక సాధారణ సినిమాకి. ఏదో రేపు విడుదలయ్యే సినిమాకి, ఎల్లుండి విడుదలయ్యే సినిమా, కొత్త సినిమాలు కదా అంటున్నది. ఆల్రెడీ విడుదలై ఒక వారం రోజులు అన్య సినిమాల గురించి, ఒక బజ్ లేనటువంటి సినిమా గురించి మాత్రమే చెప్తున్నా నేను. అంటే కామన్ పీపుల్ ఒక బజ్ లేని నార్మల్ సినిమాకు వెళ్ళాలంటే దాదాపు 3000 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక వారానికి. అంటే నెలకు ఒక్క సినిమా చూడడానికి నెలకే అనుకున్నా కానీ 3000 ఖర్చు అవుతుంది. పోగలుగుతాడా సినిమా థియేటర్కి? మరి సినిమా థియేటర్కి పోగలుగుతాడా? ఈ సెటైరికల్గా నవదీప్ ఏమంటున్నాడు? అది కూడా నేను చూపించాలి, మర్చిపోయినా, అది కూడా చూపించాలి. ఏంటి అంటే ఈయన ఏమంటాడు, 9 గంటలకు షో అంటాడు, 9 గంటల షో అంట. తర్వాత ఏంది 2 గంటల షో, తర్వాత 6 గంటల షో, ఆ తర్వాత 9 గంటల షో. ఇది కదా. ఓ నవదీప్ కళ్ళేమన్నా కాకలెత్తకపోయినాయి అని నాకు అర్థం కాదు. ఒకసారి టైమింగ్స్ చూద్దాం. ఏఎంబి థియేటర్ గచ్చిబౌలిలో 10:45కి ఉంది, 1:35కి ఉంది, 4:35కి ఉంది, 7:45కి ఉంది, 10:35 కూడా ఉంది, 10:20. తర్వాత ఇది ప్రసాద్ ఐమాక్స్లో, ప్రసాద్ మల్టీప్లెక్స్లో 10:20కి ఒకటి, 1:10కి ఒకటి, 8:10. ఇది ఏందండి? ఇది ఒక రాజు వెడ్స్ రాంబాబు అనే సినిమాకు మాత్రమే టైమింగ్స్ ఇవి. ఇదే థియేటర్లో మల్టీప్లెక్స్లో వేరే వేరే ఉంటాయి కదా, ఇదే థియేటర్లో వేరే వేరే టైమింగ్స్ ఉంటాయి, మళ్ళీ మధ్య మధ్యలో టైమింగ్స్ మారుతుంటాయి. అంటే డైలీ ఏదో ఒక టైంలో సినిమా పడుతూనే ఉంటుంది, సినిమా ఆడుతూనే ఉంటుంది. అసలు టైమింగ్స్కి మల్టీప్లెక్స్లకు సంబంధం లేదు. ఇప్పుడు సింగిల్ స్క్రీన్ల గురించి చెప్తుండే నేను నవదీప్. సో ఎంత దిగజారిపోయారంటే దీనికి కారణం అసలు వాళ్ళంటే ఏం రాదు, ప్రేక్షకులను అనాలి. ప్రేక్షకులు తిండి తినడానికి వస్తుర్రా లేకపోతే ఇదా అదని ఎటకారంగా నవ్వుతున్నారంటే ప్రేక్షకులను ఎంత సింపుల్గా తీసి పడేస్తారు. ఏదో కూరలో కరపాకు తీసేసినట్టు తీసి, కరపాకు తీసి, కరపాకు కనీసం ఆరోగ్యంగా తింటున్నాయి ఈ మధ్యలో, కానీ అంతకన్నా ఘోరంగా తీసి పడేస్తారు ప్రేక్షకుల్ని. నవ్వులు మళ్ళీ అందులో. అంటే నాకు అర్థం కాకూడదు. అంటే ఒక సినిమాకు వెళ్ళినప్పుడు పాప్కార్న్ ఓడి తినడా ఏమి? ఇప్పుడు పిల్లల్ని తీసుకొని పోతాం సినిమా థియేటర్కి. సినిమా థియేటర్కి పిల్లల్ని తీసుకొని పోతే వాళ్ళు ఏమి ఇప్పియకుండా సైలెంట్ కూర్చుంటారా? వాళ్ళు పక్కోడు తింటుంటే అడగరా? అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, శివాజీ కానీ నవదీప్ కానీ అక్కడ ప్రేక్షకులని అవమానిస్తున్నారు. కానీ మనకు సిగ్గుండదు. థియేటర్లో పార్కింగ్ ఛార్జింగ్ లేదంటాడు ఈయన, పార్కింగ్ ఛార్జింగ్ లేదంటాడు, పార్కింగ్ ఛార్జీ తీసుకుంటున్నారు.
500 రూపాయల నుండి మినిమం 250 రూపాయలు మినిమం టికెట్, అది మినిమం టికెట్ 250 రూపాయలు. కొంచెం పైకి తీసుకోవాలంటే 300 రూపాయలు, ఇంకా అంటే 500 రూపాయలు. అంటే చెప్తున్నా మినిమం 500 నుండి టికెట్ పెడితే ఒక సామాన్యుడు ఒక ఇద్దరు పిల్లలు ఇద్దరు భార్యాభర్త పోవాలంటేనే దాదాపు 3000 4000 ఖర్చు అవుతుంది. ఒక 4000 ఖర్చు అంటే ఎంత భారమో తెలుసా సామాన్య మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి. అంటే వీళ్ళు సినిమా చూడొద్దు, ఇంకేమైనా ఎవరు చూడమంటారు భయ్ అంటాడు. మరి ఎవడు చూడమంటారు భయ్ అనేటటువంటి వాడైతే ఉన్నాడో సత్తనా కొడుకులకు నేను చెప్పేది ఒకటే ఏంటంటే, మరి ఎవడి కోసమని మీరు గవర్నమెంట్ దగ్గరకు పోయి రేట్లు పెంచమంటారు? ఎవడి కోసం అంటారు? ఈ గవర్నమెంట్ కన్నా సిగ్గుండదు కదా. ఇట్లన్నీ చేసుకుంటా ప్రేక్షకులను ఇంత నీచంగా మాట్లాడిన నవదీపు ఆ యొక్క శివాజీని మరి ఏమనాలి? ప్రేక్షకులను నిర్ణయించుకోవాలి, సినిమా చూసేవాడిని నిర్ణయించుకోవాలి. ఎందుకంటే నేను డైలీ సినిమా పడంగా ఉరికే టైప్ అయితే కాదు, ఏమో కొత్తగా మళ్ళీ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి రివ్యూస్ పెడితే తప్ప నేను పోను ఖచ్చితంగా. కానీ ఇంత నీచంగా ప్రేక్షకులను అంటే వాళ్ళు ఏం తినొద్దు, వాడ ఏం చేయొద్దు, పోయి సినిమా చూసి రావాలి. పిల్లలు ఏడుస్తుంటే కూడా పిల్లల్ని కొట్టి సినిమా చూసి రావాలి, అంతే తప్ప పిల్లలకి ఏమి ఇప్పియొద్దు ఆడ. కానీ ఇప్పుడు సినిమా థియేటర్కి మరి కనీసం పాప్కార్న్ ఎందుకు అమ్ముతుర్రు? వీళ్ళకి నాకు సమానం చెప్పాల్సిన అవసరం ఉంది. పాప్కార్న్ ఎక్కడుంది? బ్రేక్ఫాస్ట్ చేసిపోతున్నాం, లంచ్ చేసిపోతున్నాం, స్నాక్స్ తినిపోతున్నాం, డిన్నర్ చేసిపోతున్నాం, ఇంకా ఏమంటారు పాప్కార్న్ ఎందుకు అమ్ముతుర్రు అంటే ఇప్పుడు నువ్వు బయట నుండి ఏం తినవా? ఇప్పుడు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసిపోయినావు, పక్కన ఒక ఫ్రెండ్ కూడా కలుస్తాడు, అరే టిఫిన్ చేద్దాం రా అంటాడు, పోయి తినవా? లేదు అనుకోకుండా తిని వచ్చినావు, సడక్కున ఏదో స్వీట్ తినాలనిపించింది, తినవా? ఏం తినవా? ఇంకా ఇంత పిచ్చోళ్ళు అనుకుంటారా జనాలు? చేతులు ఎర్రి వాళ్ళని చేసి పెడుతుర్రు ఇంకా ప్రేక్షకులని. మనమేమో హీరోకు జై, హీరోకు జై, హీరోకు జై, కుటుంబ వారసత్వ హీరోలు, అలా మొక్కలు సరిగ్గా ఉండవు, అలా మూతులు సరిగ్గా ఉండవు, వాళ్ళకి మనం జై కొట్టుడు, వాళ్ళని ఏమనంటే మా హీరో అంటే మనం తిరగబడ్డాం, తప్పు ఒకటిది. వాళ్ళందరూ బాగానే ఉంటారు, మనమే పైసలు పెట్టుకొని ఇంటికాడ పైసలు లేకపోయినా దాచిపెట్టుకున్న పైసలు తీసుకుపోయి సినిమా థియేటర్లకు పెట్టి వేలు వేలు టికెట్లైనా మా హీరో సినిమా చూస్తామని మనకు సిగ్గులేదు కాబట్టి వాళ్ళు అట్లా హీరోలు అట్లా మాట్లాడుతున్నారు. నవదీప్ ముఖానికి ఒక మంచి హిట్టు లేదు ఇంతవరకు, అప్పుడెప్పుడో గౌతమ్ ఎస్ఎస్సి తర్వాత అంత నీచంగా మాట్లాడుతున్నాడు. శివాజీ కాస్త కూస్త జ్ఞానం ఉందనుకుంటే ఆయన కూడా నవ్వుకుంటా పాప్కార్న్ ఎక్కడి నుండి వచ్చింది, ఎక్కడి నుండి వస్తుంది పాప్కార్న్, మరి పాప్కార్న్ ఎక్కడి నుండి వస్తున్నప్పుడు థియేటర్లో పాప్కార్న్ ఎందుకు అమ్ముతుర్రు? సిగ్గు తప్పిన మాటలు మాట్లాడుతున్నటువంటి సినిమా ఇండస్ట్రీ వాళ్ళని మనం ఏమని మాట్లాడాలి? మనం మారాల్సిందే తప్ప వాళ్ళు మారరు.
కాబట్టి ఇప్పటికైనా ప్రేక్షకుడు మారాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా వాళ్ళు మాట రివర్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది సామాన్య ప్రజానికి. ఇది ఈ రోజు వీడియో. మరి మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీకోసం ప్రతిక్షణం మీ గొంతుకై నినదించే టీసీ న్యూస్ మీడియానికి మీ సపోర్ట్ అవసరం. లైక్ చేసి షేర్ చేయండి కోరుకుంటూ నేను మీ సతీష్. ధన్యవాదాలు.